హలో సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము ఇంతకుముందు వీడియోలో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో నేర్చుకున్నాం. అంటే నేను ఫుల్ హ్యాండ్ కట్ చేసుకోవడం చెప్పిన, హాఫ్ హ్యాండ్ కట్ చేసుకోవడం చెప్పిన, మీరు లెంత్ ఎక్కువైనా వింటే మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత ఫస్ట్ పార్ట్లో నేను బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఇలా విడివిడిగా పార్ట్స్ చెప్పిన. ఎందుకంటే మీరు నేర్చుకునే వాళ్ళైతే బేసిక్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. కొద్దిగా ఈ back part, front part, hands ఇలా విడివిడిగా చెప్పడం వల్ల మీకు బేసిక్ నేర్చుకోవడానికి ఈజీగా అర్థమవుతుంది అనమాట. లెంత్ ఎక్కువైనా కానీ మీకు అర్థమైపోతుంది. అదే కొద్దిగా వచ్చిన వాళ్ళకైతే కొద్దిగా లెంత్ అంటే కొద్దిగా సోదిగా అలా అనిపిస్తుంది, కానీ నేర్చుకునే వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇది. ఫస్ట్ అయితే మీరు బేసిక్ నేర్చుకోండి. బేసిక్ నేర్చుకుంటే ఏ మోడల్ అయినా తర్వాత మీకు మీరే కుట్టుకోగలుగుతారు. అయితే ఇక్కడ ఒక సిస్టర్ అయితే కామెంట్ అడిగింది. ఏమడిగిందంటే, ఏం చెప్పిందంటే, అక్క ఫ్రంట్ లెంత్ ఎంత తీసుకున్నారు అని అడిగింది. అంటే మీరు ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎంత చెప్పలేదు అని అడిగింది. అయితే ఇక్కడ చూపిస్తున్న చూడండి వీడియోలో కుట్లతో సహా ఫ్రంట్ పార్ట్ లెంత్ 13.25 ఇంచులు అయితే వచ్చింది. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇంకా దీంట్లో డౌట్ ఏమీ ఒకవేళ మీరు పెట్టుకోవాలన్నా ఇలా 13.25 ఇంచులు అంటే నేను చెప్పిన మెథడు మీకు ఈజీగా అర్థం కావాలని చెప్పిన. ఒకవేళ ఇలా లెంత్ పెట్టుకోవాలన్నా చూడండి మెజర్మెంట్ అయితే కరెక్ట్గా వచ్చింది. మీరు 13.25 ఇంచులైనా పెట్టుకోండి. అర్థమైంది కదా? మీకు బ్లౌజ్ ప్రకారం కూడా చూపిస్తున్నా చూడండి. నేనైతే ఇది 36, ఇది 36 అండి నేను కట్ చేసింది. అయితే ఇప్పుడు నేనైతే బ్లౌజ్ పెట్టేం కట్ చేయలేదు, టేపుతోనే మొత్తం టేపు మెజర్మెంటే చూపించిన. అయితే మీకు లెంత్ ఎంత అని కూడా ఒక డౌట్ వస్తుంది కదా, కరెక్ట్గా వస్తుందా రాదా అని. చూడండి మనకి ఇక్కడ కరెక్ట్గా అయితే వస్తుందండి, అసలు ఇంత కూడా ఎక్కువ తక్కువ రాదు. ఇదిగోండి ఇక్కడ పైన ఇంత కుట్లలోకి వదిలేసినాం, ఇక్కడ పైన ఇక్కడ కూడా చూడండి ఇది కుట్లల్లోకి ఇంత వస్తుందన్నమాట మనకు. కాబట్టి నేను చెప్పిన మెజర్ అయినా ఇదిగోండి ఇది బ్లౌజు మనం ఇలా ఉంటుంది దగ్గరికి కొద్దిగా, ఇదిగోండి కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు నేను చెప్పింది కూడా మీరైతే డౌట్ పడకుండా 36 ఇంచులు 32 36 ఇంచుల చెస్ట్ లూజ్ వాళ్ళైతే ఇది ట్రై చేసుకోవచ్చు. ఇంకా మనకు ఇవి అయిపోయినాయి కదా, ఇంకా మనకు ఇంత క్లాత్ మిగిలింది చూడండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫుల్ హ్యాండ్ మీరు మీటర్ క్లాత్ తీసుకుంటే మీరు కట్ చేసుకొని కుట్టుకోవడానికి చాలా ఈజీగా మంచిగా ఉంటుందండి. తక్కువ క్లాత్ తీసుకోవచ్చు. మనం మీటర్ తీసుకున్నందుకు మనకి ఇంత క్లాత్ మిగిలింది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం అయితే మనకి ఈ పీస్ ఉంది, ఈ పీస్ ఉంది. ఇక్కడ షేప్ బెల్ట్ అయితే ఇక్కడ ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది, కట్ చేసుకుందాం.
షేప్ బెల్ట్ కోసం ఇప్పుడు ఈజీగా చెప్తున్నా చూడండి. మనము కింద ఇదిగోండి రెండు పీసులు ఉన్నాయి, సమానంగా ఉండాలి. ఈ రెండు పీసులు ఇట్లా సమానంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక సైడు ఇవి సమానం లేకపోతే సమానం కట్ చేసుకోండి. కట్ చేసుకున్నారు కదా, అయితే ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది చూడండి. అయితే మనకు బ్యాక్ పార్ట్ వెడల్పు ఎంత వచ్చిందంటే, అంటే మొత్తం కుట్లతో సహా 11 ఇంచులు అయితే పెట్టుకున్నాం మనం. అయితే ఇక్కడ 11 ఇంచులు అవసరం లేదు, 10 ఇంచులు సరిపోతుంది. ఇలా కింది సైడ్ ఈ రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, 10 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ కోసం ఇప్పుడు ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఇవి సమానంగా ఉండి ఇక్కడ కూడా సమానంగా ఉండాలి. షేప్ బెల్ట్ కోసం టేపును కింది సైడ్ ఇలా పెట్టి మనకు అసలుదైతే 11, కానీ 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి సరిపోతుంది. అంటే మనకు వెడల్పు అన్నమాట, షేప్ బెల్ట్ వెడల్పు. తర్వాత ఇప్పుడు ఇటు సైడు ఈ కొనకొద్దాం. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి 3.5 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. నేను ఇక్కడ చెప్పేది కుట్లతో సహా చెప్తున్నా, అన్ని మెజర్మెంట్ కూడా నేను front part, back part, hands అన్ని కుట్లతో సహా చెప్పిన. 3.5 ఇంచులకైతే ఒక మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్క్ చేసినాం కదా, ఇక్కడ నుంచి 3 ఇంచులకు ఇదిగోండి ఇక్కడ పెట్టుకొని 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ గీయండి. ఇప్పుడు ఇక్కడ 3.5 పెట్టినాం కదా, ఈ 3.5 ఒక సైడ్ ఎందుకు వస్తుందంటే ఉక్సు కాజా ఉన్న సైడు 3.5 వస్తుందన్నమాట. అయితే ఇక్కడ నుండి టేపును ఇలా పెట్టండి, స్ట్రైట్గా పెట్టండి. పెట్టేసి 4 ఇంచుల దగ్గరికి ఇదిగోండి 4 ఇంచెస్, 4 ఇంచుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకోండి. చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక లైన్ గీయండి. ఇక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ 4 ఇంచుల దగ్గరికి ఇప్పుడు ఈ 4 ఇంచుల నుంచి కిందికి 1 ఇంచు దగ్గరికి ఇదిగోండి ఈ 4 ఇంచుల నుంచి 1 ఇంచ్ దగ్గరికి ఒక గుర్తు అయితే పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ మూల ఉంది కదా 3.5, ఇది తెచ్చి దీనికి కలపండి. కలిపేసి ఇది తెచ్చి ఇలా వచ్చి దీనికి కలపండి. అంతే, షేప్ బెల్ట్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి ఇది తెచ్చి దీనికి కలిపేసుకోవాలి, మళ్ళీ ఇది తెచ్చి దీనికి కలిపేయాలి, అంతే అయిపోయింది షేప్ బెల్ట్. ఇది మొత్తం కుట్లతో సహా చెప్పిన మీకు ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది.
అంతే, ఇంకా కట్ చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా అర్థమైంది కదా. నేను అదే అంటున్నానండి, ఇంతకుముందు వీడియోస్ కూడా ఇలాగే సింపుల్గా ఈజీగా చెప్పిన మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా నేర్చుకోండి. ఇదిగోండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా షేప్ బెల్ట్ అనేది. అయితే ఇవి 2 పీసులు వచ్చినాయి కదా, సేమ్ వీటిలాగానే ఇంకా మనము 2 పీసులు కట్ చేసుకోవాలి. అయితే మీరు ఫుల్ వాయిల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం ఇవి 4 పీసులు కావాలి. లేదంటే మనము లైనింగ్ బ్లౌజు అలా కుడితే మాత్రం ఇవి 2 పీసులు, మనకు శారీలో బ్లౌజ్ ఉంటుంది కదా అవి 2 పీసులు, మొత్తం 4 పీసులైనా సరిపోతుంది. కానీ కొంతమంది ఎట్లయినా ఇవి 3 అవి 3 అంటే ఉక్సుల సైడ్ 3 కాజాల సైడు 3 3 వేసుకుంటారు. అంటే లైనింగ్ 4 పీసులు తీసుకుంటారనమాట. మీకు ఇదంతా నేను క్లియర్గా అర్థం అవ్వాలని చెప్తున్నా చూడండి. అయితే ఇక్కడ మనకి ఎలాగో క్లాత్ ఉంది కాబట్టి మనము కట్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన క్లాత్లో ఎక్కడైనా అడ్జస్ట్ అవుతుందా అని చూసుకోవచ్చు. మనకు చాలా క్లాత్ అయితే మిగిలింది, ఇంకా 2 పీసులు కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇలా ఇక్కడ సైడు ఇట్లా పెట్టేస్తున్నా, ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి, ఇవి సమానంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అన్నిటికంటే ఈజీగా ఉన్నది ఒక్క షేప్ బెల్టే కదండి. చాలా ఈజీగా షేప్ బెల్ట్ అయితే సింపుల్గా ఈజీగా అయిపోతుంది. కానీ మీరు కొద్దిగా ట్రై చేయండి, ఎఫర్ట్ పెట్టండి, బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది. మీకు స్టిచ్చింగ్ కావాలంటే మాత్రం తప్పకుండా కామెంట్లో అడగండి, నేను చెప్తాను. నేను అది కూడా క్లియర్గా స్టిచ్చింగ్ చెప్తాను. ఇవి ఇప్పుడు సమానంగా ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ సమానం లేదు, అందుకే సమానంగా కట్ చేస్తున్నా. ఇప్పుడు సేమ్ ఇది ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటూ రండి. అయిపోయింది. ఇంకా ఈ క్లాత్లో మనకు గల్ల పీసులు రావాలి, అంటే వెనక బెల్ట్ రావాలి, ఉక్సు కాజా వాటి కోసం కావాలి. ఇవి పీసులు అయితే మీరు పడేయద్దు, ఇలాగే పెట్టండి. అయితే ఇక్కడ మీరు కామెంట్లో చెప్పండి, ఇది లైనింగ్ ఇలాగే కుట్టి చూపించాలా లేకపోతే ఏదైనా శారీ క్లాత్ బ్లౌజ్ చూపించాలనా, అంటే లైనింగ్ బ్లౌజ్ చూపించాలనా మీరు చెప్పి డౌట్ పడకుండా 36 ఇంచులు 32 36 ఇంచుల చెస్ట్ లూజ్ వాళ్ళైతే ఇది ట్రై చేసుకోవచ్చు మంచిగా. స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.